టెక్నాలజీ పెరుగుతుందని ఆనందపడాలో లేదా టెక్నాలజీ దుర్వినియోగం అవుతుందని బాధపడాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. టెక్నాలజీ అభివృద్ధికి ఎంత దోహదపడుతుందో తెలియదు కానీ తప్పుదోవ పడుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆ హీరోయిన్ రష్మిక మందన్నకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాను కుదిపేసిన విషయం అందరికీ తెలిసిందే. రష్మికను అసభ్యకరంగా చూపిస్తూ ఓ వీడియో సోషల్ మీడియాలో ప్రత్యక్షమైన సంగతి తెలిసిందే. రష్మిక డీప్ ఫేక్ వీడియో సమయంలోనే ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ తెర మీదకు వచ్చింది. ఆ తర్వాత హీరోయిన్ కాజల్ అగర్వాల్ సైతం ఈ డీప్ ఫేక్ వీడియో బారిన పడ్డారు. తాజాగా మలయాళ హీరోయిన్ దివ్యప్రభకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతుంది. DivyaPrabha తాజాగా AllWeImagineAsLight అనే సినిమాలో నటించారు. ఈ సినిమాకు PayalKapadia దర్శకత్వం వహించారు. ఈ సినిమా నవంబర్ 22న విడుదలైంది. అయితే దివ్యప్రభకు సంబంధించిన సీన్లు కొన్ని సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ సీన్లో DivyaPrabha శృతిమించిన శృంగారం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. తాజాగా ఈ వీడియోపై DivyaPrabha స్పందించారు. ఫేమ్, పాపులారిటీ పొందడం కోసమే న్యూడ్ సీన్లో యాక్ట్ చేశానని దారుణంగా మాట్లాడుతున్నారు. నేనెన్నో కథలు వింటూ ఉంటా, కానీ కథ నచ్చితేనే సినిమా చేస్తా. పాత్రకు అనుగుణంగా యాక్ట్ చేస్తాను. AllWeImagineAsLight సినిమాలోని పాత్ర నాకెంతో నచ్చింది, అందుకే ఓకే చెప్పాను. అయితే ఈ మూవీలోని ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఎంతోమంది దాన్ని షేర్ చేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వారి ఆలోచన విధానం ఏమిటో నాకు అర్థం కావడం లేదని తెలిపింది. అసలు నేను ఈ చిత్రం కంటే ముందే ఎన్నో అవార్డులు పొందాను. అలాగే పలు సినిమాల్లో నటించి ప్రశంసలు అందుకున్నా. పేరు పొందడం కోసం ఇలాంటి సీన్స్ చేయాల్సిన అవసరం నాకు లేదు. అయినా ఈ సినిమాకు సంతకం చేసినప్పుడే ఇలాంటి కామెంట్స్ వస్తాయని నేను ముందే ఊహించా అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ విషయం పట్ల ప్రతి ఇండస్ట్రీలో ఉండేటువంటి ఆర్టిస్టులు సైతం వాళ్ళ యొక్క ఉద్దేశాలని తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక యాక్టర్ అనే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ప్రైవసీ ఉంటుందని వాళ్ళు తెలియజేస్తున్నారు. ప్రైవసీలో కూడా చొరబడుతూ ఈ యొక్క డీప్ ఫేక్ వీడియోలు లేదా సినిమాలో యాక్ట్ చేసేటువంటి అలాంటి వీడియోల్ని వాళ్ళు తీసుకుంటూ దాని పట్ల వాళ్ళు అసభ్యకరమైనటువంటి పోస్టులు వేస్తూ ఆ యొక్క ఆర్టిస్ట్ యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్నారని పలువురు ఆర్టిస్టులు చర్చించుకుంటున్నారు. ఈ యొక్క విషయం కేవలం ఆర్టిస్టులతోనే ఆగకుండా సామాన్య ప్రజలపై, అదేవిధంగా రాజకీయ వ్యక్తులపై ఈ యొక్క డీప్ ఫేక్ అనేటువంటి ఈ వ్యవహారం ముదురుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ డీప్ ఫేక్ అనే దానిపై అవగాహన కలిగి ఉండాలని ప్రముఖ ఆర్టిస్టులందరూ తెలియజేస్తున్నారు. ఈరోజు ఆర్టిస్టులతోనే ఆగిపోయింది, రేపొద్దున్న మన సామాన్య ప్రజలకు కూడా ఆ విధంగానే ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు తెలియజేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ డీప్ ఫేక్ పట్ల అవగాహనతో ఉండాలని ప్రతి ఆర్టిస్ట్ కూడా తెలియజేస్తున్నారు. అయితే ఇలా డీప్ ఫేక్ వీడియోలు, న్యూడ్ వీడియోలను అప్లోడ్ చేస్తున్నటువంటి వారిపై ఇప్పటి వరకు ఎటువంటి కఠిన చర్యలు తీసుకోలేదు. మున్ముందు వీళ్ళపై కఠిన చర్యలు తీసుకొని ప్రభుత్వం వాళ్ళని చాలా గట్టిగా శిక్షించాలని, వాళ్ళకు వీలైతే యావజ్జీవ శిక్ష కూడా విధించాలని ప్రముఖ ఆర్టిస్టులు తెలియజేస్తున్నారు. దీనిపై మీ యొక్క స్పందనను, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.